ప్రెగ్నెన్సీలో చెకప్స్ ఎన్నిసార్లు చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకుంటే మంచిది? ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ కాగానే, యూరిన్ టెస్ట్లో పాజిటివ్ రాగానే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ కావాలి. తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీ ఫిటల్ హార్ట్ వచ్చిందా లేదా అని చూసుకోవడానికి మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత సెకండ్ చెకప్. మళ్ళీ దాని తర్వాత మంత్లీ చెకప్స్ ఉంటాయి till seven months. Seven months తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెకప్ కంపల్సరీ. తర్వాత నైన్త్ మంత్ నైన్త్ మంత్లో వీక్లీ వన్స్ చెకప్ ఉంటుంది. సో ఈ చెకప్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు ఇన్నిసార్లు వెళ్ళాలి, ఒక్కసారి బాగానే ఉందన్నాక మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఎందుకు డాక్టర్ ఎన్నిసార్లు వెళ్ళాలి, మంత్లీ వన్స్ వెళ్తే సరిపోదా, టూ మంత్స్కి ఒకసారి వెళ్తే సరిపోదా, అవే మెడిసిన్స్ వాడుకోరాదా అని పేషెంట్స్ అడుగుతారు. మేము దూరం వెళ్తున్నాము, మాకు టూ మంత్స్ రాసి ఇవ్వండి మెడిసిన్స్, తర్వాత వస్తామని చెకప్కి అంటారు. అలా కాదు. ఈ చెకప్స్ యొక్క ఇంపార్టెన్స్ ఎందుకు ఎందుకంటే ఫస్ట్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ కావచ్చు ప్రెగ్నెన్సీలో, ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. సో అవి ఎప్పటికప్పుడు మనం చూసుకోవడానికి చెకప్స్ కంపల్సరీ అన్నట్టు. సో ఫస్ట్ త్రీ మంత్స్లో బేబీ ఎలా గ్రోత్ ఉన్నది, ఫీటల్ హార్ట్ ఎలా ఉంటుంది, లోపల వాటర్ అనేది ఫామ్ అవుతుందా అని చూసుకోవడానికి అవసరము. ఇంకా వ్యాక్సినేషన్ కోసము కూడా అవసరం అన్నట్టు చెకప్స్. తర్వాత త్రీ మంత్స్లో కొంతమందికి షుగరు, థైరాయిడ్, బీపీ లాంటి సమస్యలు స్టార్ట్ కావచ్చు. అందుకోసం అవి డిటెక్ట్ చేసుకోవడానికి మనకి ఈ మంత్లీ చెకప్స్ అవసరం. సెవెన్ మంత్స్ తర్వాత సడన్ చేంజెస్, సడన్గా బీపీ పెరిగిపోవడము, సడన్గా షుగర్ లెవెల్స్ పెరిగిపోవడము ఉంటాయి కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కొంచెం ఫ్రీక్వెంట్గా ఈ చెకప్స్ అవసరము. నైన్త్ మంత్లో ఇంకా ఫ్రీక్వె ఇంకా ర్యాపిడ్గా చేంజెస్ అవుతాయి. ర్యాపిడ్గా వెయిట్, బేబీ వెయిట్ తగ్గడము, లేకపోతే మదర్ బాగా వెయిట్ పెరిగిపోయి కాలవాపులు వచ్చి బీపీ, హై బీపీ రావడం, ఫిట్స్ రావడం లాంటి సమస్యలు, లేకపోతే లోపల ఉమ్మనీరు తగ్గిపోయి బిడ్డ మూమెంట్ సరిగా లేకపోవడము, ప్లసెంటల్ ఫ్లో తగ్గిపోవడము, ఇలాంటివన్నీ చెక్ చేయడానికి నైన్త్ మంత్లో వీక్లీ చెకప్స్ అవసరం అన్నట్టు. సో ఈ చెకప్స్ ద్వారా మదర్ని, బేబీని వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి రక్షించవచ్చు మనము. ఇంకా ఏవైతే కెటాస్ట్రఫీస్, ఎమర్జెన్సీస్ అనేటివి రాకుండా, సీరియస్ మదర్కి బేబీకి సీరియస్ ప్రాబ్లమ్స్ రాక రాకముందే యాక్షన్ తీసుకొని మదర్ని బేబీని హెల్దీగా ఉండేలాగా ఉంటాయి. సో కాబట్టి కంపల్సరీగా డాక్టర్ చెప్పిన టైంకి చెకప్స్ అనేటివి చేసుకోండి. Healthy mother and healthy baby మనకు అవసరం కాబట్టి.